Sultanabad Lions Club ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని గర్రెపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో ఉచిత మెగా నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. సోమవారం గర్రెపల్లి గ్రామంలో నిర్వహించిన ఉచిత నేత్ర వైద్య శిబిరానికి విశేష ఆదరణ లభించింది. రేకుర్తి కంటి ఆసుపత్రి సహకారంతో ఆసుపత్రి టెక్నీషియన్ ప్రభాకర్ రెండు వందల ముప్పై మందికి కంటి పరీక్షలు నిర్వహించి అందులో ముప్పై తొమ్మిది మంది రోగులకు కంటి ఆపరేషన్ కొరకు ఎంపిక చేసి ఉచిత రవాణా, భోజన సదుపాయం కల్పించి కరీంనగర్లోని రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా క్లబ్ ప్రతినిధులు, స్థానిక ఎంపీడీఓ, మాజీ ప్రజా ప్రతినిధులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు ఆరోగ్యం పట్ల అవగాహన పెంపొందించుకోవడానికి ఈ ఉచిత వైద్య శిబిరం ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. సర్వేంద్రియానం నయనం ప్రధానం. శరీరంలోని కళ్ళు అతి ముఖ్యమైనవని, కంటి సమస్యలను ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా డాక్టర్ల సలహాలు, సూచనలు తీసుకుని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా శిబిరంలో పాల్గొన్న రోగులతో పాటు స్థానికులు లయన్స్ క్లబ్ సేవలను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జూపల్లి తిరుమలరావు, స్థానిక M P D O Divyadarshan Rao, three twenty G Mitapalli Praveen Kumar, జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య, జిల్లా కోఆర్డినేటర్లు మాటేటి శ్రీనివాస్, జులూరి అశోక్, పూర్వ అధ్యక్షులు గజపెంకర్ జగన్, దీకొండ భూమేష్, సభ్యులు కూసాల సాంబమూర్తి, తమ్మనవేని సతీష్, పిట్టల వెంకటేశం, ఆడెపు సదానందం, నాగమల్ల ప్రశాంత్, చకిలం వెంకటేశ్వర్లు, ఏనుగు నరేందర్ రెడ్డి, కన్నా రమేష్ గౌడ్, అసంపల్లి శ్రీను, స్థానిక నాయకులు పడాల అజయ్ గౌడ్, కల్లెపల్లి జానీ, పులి వెంకటేశం, శ్రీనివాసరావు, కొమరవెల్లి చక్రాధర్, వెంకన్న పటేల్, సత్యనారాయణరావు, ఆసరి రాజయ్య, ములుగురి అంజయ్య గౌడ్, దాసరి రమణారెడ్డి, పంచాయతీ కార్యదర్శి లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఆ, ఉచిత కంటి వైద్యం చేయడం జరుగుతుంది. రేకుర్తి వారి కంటి ఆసుపత్రి ఐ హాస్పిటల్ తరపు నుండి వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గర్రెపల్లి మేజర్ విలేజ్ కాబట్టి, గ్రామ రెవెన్యూ విలేజ్ కాబట్టి, ఈ చుట్టూ ఉన్న పన్నెండు గ్రామాల తరపున మేము వీడైతే బాగుంటుందని క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. చుట్టూ దుబ్బపల్లె కావచ్చు, హైదరాబాద్పల్లె కావచ్చు, భూపల్పూర్ కావచ్చు, నర్సయ్యపల్లె, నీరుకుల్ల, కోలపల్లె, రంగపల్లె, గర్రెపల్లి, నారాయణరావుపల్లె, సాంబయ్యపల్లె, బురాం బురామ్యాపేట, గొల్లపల్లి, ఈ అన్న ఆధ్వర్యంలో మీరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాంపేట, సుల్తాన్.
సెక్రటరీలు కానీ సర్పంచ్లు కానీ ప్రతి ఒక్కరు కష్టపడరు. చక్రన్న కూడా ఒక పది పదిహేను సార్లు కూడా సారు ఫోన్ చేయడం, ఐ హాస్పిటల్కు ఫోన్ చేసి మాకు కంపల్సరీ గర్రెపల్లి ఐ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరుగుతుంటే నేను పోయిన వాళ్ళు చెప్పడం జరిగింది. చక్రన్న కూడా నాకు కలిసి మేము తిరిగినాము. ఇట్నే భూమేశ్ అన్న కూడా బాగా దీనికి సహకరించి ఈ పొద్దున మార్నింగ్ వరకు కూడా దానికి అందరికి రిప్లై చేయడం జరిగింది. నేను కూడా జరిగినాము. మా క్లబ్ సభ్యులు అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి ఉచిత కంటి శిబిరాలు ఇంకా కూడా నిర్వహిస్తామని చెప్పి మేము అనుకుంటున్నాం.
అందరూ వచ్చి ఈ క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు. ఎవరికైనా ఆపరేషన్ అవసరం ఉంటే బస్సులో తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడనే ఆపరేషన్ చేసి ఇక్కడనే వదిలిపెట్టడం జరుగుతుంది. దీని దీనికి చుట్టుపక్కల ప్రజాప్రతినిధులు అందరూ సహకరించినారు. మరియు దీనికి ఒక నాలుగు రోజుల నుండి మా అధ్యక్షులు వారు చాలా రిస్క్ తీసుకొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. దానికి మేము కూడా సపోర్ట్ చేసినాము. మరియు ఇట్టి కార్యవర్గ సభ్యులు కూడా సుధీర్ రావు మరి సతీష్ గారు కూడా దీనికి సహకరించి, మా లయన్స్ క్లబ్ మెంబర్స్ కూడా అందరూ సహకరించి ఇట్టి క్యాంపును విజయవంతం చేసినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మరియు వెంకన్న అన్నట్టు త్వరలో మెడికల్ క్యాంపు కూడా మా లయన్స్ క్లబ్ ద్వారా ఏర్పాటు చేద్దామని ఈ సభాముఖంగా చెప్తున్నాము. దీనికి అందరూ ప్రజలు సహకరించాలని మరియు ఇట్టి అవకాశాన్ని ఎప్పుడు లయన్స్ క్లబ్ సేవ సేవ చేసేందుకే ఉన్నది కాబట్టి ఈ సేవా కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్టి కార్యక్రమానికి అందరూ విచ్చేసి సభను విజయవంతం చేసినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో గర్రెపల్లి గ్రామ పంచాయతీలో నిర్వహించినటువంటి ఉచిత నేత్ర వైద్య శిబిరానికి పెద్ద ఎత్తున ఇక్కడ పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలు తరలి రావడం జరిగింది.
ఇలా రావేడు.
ఈ కార్యక్రమంలో రేకుర్తి ఐ హాస్పిటల్ సీనియర్ టెక్నీషియన్ అయినటువంటి ప్రభాకర్ గారు దాదాపు ఒక వంద మందికి ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో పాల్గొన్నటువంటి ప్రజలకు కంటి చూపు ఉచితంగా పరీక్షలు నిర్వహించి వారిలో అవసరం ఉన్న కంటి ఆపరేషన్ అవసరం ఉన్న వారికి ఉచిత రవాణా సౌకర్యంతో వారితో పాటు ఒక సహాయకుడిని కూడా రేకుర్తి కంటి ఆసుపత్రి ఐ హాస్పిటల్ కరీంనగర్కి పంపించి ఉచితంగా కూడా వారికి ఈ ఆపరేషన్ నిర్వహించి తిరిగి ఇక్కడికి చేర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి అహర్నిశలు కృషి చేసిన మా క్లబ్ అధ్యక్షులు జూపల్లి తిరుమలరావు గారికి మరియు కార్యవర్గానికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గర్రెపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీలో రేకుర్తి కంటి హాస్పిటల్ వారి సహకారంతో లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో మన ప్రెసిడెంట్ అయినటువంటి తిరుమలరావు గారి ప్రత్యేక శ్రద్ధతో ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పెద్ద ఎత్తున మన ప్రజలందరూ పాల్గొంటున్నారు. ఎవరైతే కంటి శుక్లాలు వచ్చినాయో, కంటిలో రకరకాల ఇబ్బందులు, కంటి చూపు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ స్క్రీనింగ్ చేసి ఉచితంగా ఆపరేషన్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే ఇవ్వడానికి ముందుకొచ్చి ఈరోజు Lions Club of Sultanabad president గారు చాలా ప్రత్యేక శ్రద్ధతోటి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గర్రపల్లి వాస్తవ్యుల అందరి ప్రజల ద్వారా తరపున మరియు సుల్తానాబాద్ మండల తరపున, ఎందుకంటే గర్రెపల్లి విలేజ్ ఒకటే కాదు, చుట్టుపక్కల పది పదిహేను గ్రామాల నుండి ఈరోజు ప్రజలు వచ్చినారు. దాదాపు నూట యాభై మంది ఇప్పటివరకే వచ్చినారు. ఇంకొక వంద మంది వచ్చే అవకాశం ఉంది. అది ఈ ఎవరైతే ఈ రెండు వందల యాభై మందిలో ఎవరెవరికైతే కంటి సమస్యలు ఉన్నాయో వారందరికీ ప్రత్యేక శ్రద్ధతోటి వాళ్ళకు ట్రీట్మెంట్ అందించి వారి యొక్క కంటి చూపు బాగుపరుస్తామని ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ తరఫున ఇక్కడ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సుల్తా ఈ గర్రెపల్లి అనేది ఒక మేజర్ గ్రామ పంచాయతీ తోటి సమానంగా ఉంది. చాలా వేల కుటుంబాలు ఉన్నాయి, చుట్టుపక్కల వేల కుటుంబాలతోటి గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కూడా రేపు లయన్స్ క్లబ్ ప్రత్యేక గర్రెపల్లి లయన్స్ క్లబ్ ఆఫ్ గర్రెపల్లి అనేది రేపు ఇక్కడ ఎక్స్టెన్షన్ చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా మన ప్రెసిడెంట్ గారికి తెలియజేయడం జరుగుతుంది. తద్వారా Lions Club International Lions Club ద్వారా ప్రత్యేకంగా ఉన్న కార్యక్రమం ఏంటంటే అందరికీ కంటి చూపుని ఇవ్వాలనే సదుద్దేశంతో లయన్స్ ఇంటర్నేషనల్ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయ చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ, చైల్డ్హుడ్ క్యాన్సర్, యువకులకు స్కిల్ డెవలప్మెంట్, ఇట్లా రకరకాల సమస్యలు మన ప్రపంచంలో ప్రజలకు కలిగే సమస్యలను గుర్తించి అందులో ఒక ఎనిమిది రకాల సమస్యలను ప్రజలకు దూరం చేసే విధంగా ఈ లయన్స్ క్లబ్ అనేది ఈ సేవల ద్వారా విస్తృతంగా సేవలు చేస్తూ ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో ఈ లయన్స్ క్లబ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ గర్రెపల్లిలో కూడా ఖచ్చితంగా ఈసారి వచ్చే సంవత్సరం లోపల ఇక్కడ కూడా ఒక లయన్స్ క్లబ్ ఏర్పాటు చేసి ఇక్కడ ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉండేలాగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ యొక్క నేత్ర వైద్య శిబిరంలో పాల్గొన్నటువంటి మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి గర్రెపల్లి గ్రామం లోపల రేకుర్తి ఐ హాస్పిటల్ వారి సహాయ సహకారాలతోటి సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గర్రెపల్లి గ్రామ పంచాయతీ లోపల ఈ ఉచిత కంటి చికిత్సా శిబిరం నిర్వహించబడింది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు నలుమూలల నుండి ఏదైతే ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి పల్లెల నుండి మూడు రోజుల నుంచే క్యాన్వాసింగ్ చేసి జప్పు చాటింపు చేయించి బీద బడుగు బలహీన వర్గాల ప్రజల కొరకే ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేయబడింది. ఇక ముందు కూడా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ చేస్తున్నటువంటి సేవల్లో భాగంగా మారుమూల ప్రాంతాలైనటువంటి ఏదైతే ఎండిఓ గారు కోరినట్టు మారుమూల ప్రాంతాల లోపల కూడా ఈ క్యాంపులు నిర్వహించి అణగారినటువంటి ప్రజలకు మేము ఆదుకోవడానికి ముందున్నామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ అంటేనే ఈ ఏరియా లోపల మన సుల్తానాబాద్ ఏరియా లోపల ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందంజలో ఉన్నటువంటి మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్. అంతేకాకుండా ఇప్పుడు ఈ క్యాంపుల ద్వారానే కాకుండా ఎవరైనా ఎమర్జెన్సీగా కూడా ఆపరేషన్ అవసరం పడితే మమ్మల్ని సంప్రదిస్తే మేము డైరెక్ట్ కూడా పంపించి వాళ్ళకి ఆపరేషన్ కూడా చేయించే ఏర్పాటు చేయిస్తామని తెలియజేస్తున్నాను. మాకు ఎల్లవేళలా రేకుర్తి వారి బృందము, మా చిన్న సురేష్ గారు చార్టర్ ప్రెసిడెంట్ గారు, మరి అదేవిధంగా కొండ వేణుమూర్తి గారు ఐ హాస్పిటల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ చిల్ల సురేష్ గారు కూడా ఎల్లవేళలా ఎన్ని క్యాంపులైనా ఇస్తాము. మీ ఏరియా లోపల మీరు ఎక్కడైతే పకడ్బందీగా నిర్వహించి వారు ఆపరేషన్ ఎంతమందినైనా పంపండి, మేము చేయిస్తామని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ సభ్యులందరికీ మరియు ఈ మేజర్ గ్రామ పంచాయతీ గర్రెపల్లి గ్రామ వాస్తవ్యులకు, ప్రముఖులకు అందరికీ కూడా మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
సుల్తానాబాద్ గారి ఆధ్వర్యం లోపల గర్రెపల్లి మరియు ఈ చుట్టుపక్కల గ్రామాలు, సుల్తానాబాద్ మండలంలోని అన్ని గ్రామాల లోపల కంటి చూపు ఇబ్బంది ఉన్న పేద ప్రజలందరికీ కూడా ఉచితంగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. దీనికి గాను లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ వారిని ప్రత్యేకంగా అభినంద అభినందించడం జరుగుతుంది. దాదాపు ఈ రోజులలో ఏంటంటే ఈ కంటి చూపు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ముఖ్యంగా పేదవారికి, పెద్ద పెద్ద వయసు వారికి కంటి చూపు లేకపోతే ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు ఆ కంటి చూపు కొరకు హాస్పిటల్కి వెళ్ళి చేసుకోవాలంటే దాదాపు పది నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు కూడా అయ్యే పరిస్థితి ఉంది. అట్లాంటి పేద మధ్యతరగతి వారి బాధలను అర్థం చేసుకొని ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ వారు ఈ గర్రెపల్లి గ్రామం లోపల ఈ కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపు ఇప్పుడు చూస్తే ఈరోజు ఒక వంద మంది వరకు ఇప్పుడు పరీక్షలు చేయించుకుంటున్నారు. ఎవరికైతే ఆపరేషన్ కంపల్సరీ అవసరం ఉంటుందో వారందరినీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ వారు రేకుర్తి కంటి ఆసుపత్రికి, లయన్స్ క్లబ్ ద్వారా నిర్వహించబడుతున్న రేకుర్తి కంటి ఆసుపత్రికి కూడా పంపి శస్త్రచికిత్స కూడా ఉచితంగా చేయించే ఏర్పాటు చేస్తున్నారు. ఈ విషయంలో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇట్లాంటి కంటి వైద్య శిబిరాలు మారుమూల గ్రామాలలో కూడా ఏర్పాటు చేయాలని వారిని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.